ఓం శాంతి. 3/7/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, కిరీటధారులుగా అయ్యేందుకు తమ స్థితిని అచంచలంగా స్థిరంగా తయారు చేసుకోవాలి. మీపై ఎంత కళంకము మోపబడుతుందో ఇప్పుడు ఎన్నో మాటలు పడాల్సి పడుతుంది. అంత కిరీటధారులుగా అవుతారు. ప్రశ్న: తండ్రి ఆజ్ఞ ఏమిటి? ఏ ముఖ్యమైన ఆజ్ఞపై నడుచుకునే పిల్లలు హృదయ సింహాసన అధికారులుగా అవుతారు? జవాబు: తండ్రి ఆజ్ఞ, మధురమైన పిల్లలారా, మీరు ఎవ్వరితోనూ గొడవ పడరాదు, శాంతిగా ఉండాలి. ఒకవేళ ఎవరికైనా మీ మాటలు నచ్చకపోతే లేదా వారి మాటలు మీకు నచ్చకపోయినా మీరు మౌనంగా ఉండండి. ఒకరికొకరు విసిగించుకోకండి. మీలో ఏ భూతము వికారాలు లేకుండా మీ నోటి ద్వారా ఎప్పుడూ ఎలాంటి కఠినమైన మాటలు రాకుండా మధురంగా మాట్లాడడం జీవితంలో ధారణ ఎప్పుడు అవుతుందో ఈ ధారణ. అప్పుడు బాప్దాదా హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. ఓం శాంతి. భగవాను వాచ ఆత్మ అభిమానీ భవ. మొట్టమొదటి ఇలా తప్పకుండా చెప్పాల్సి ఉంటుంది. ఇది పిల్లలను అప్రమత్తం చేయడం, నేను ఆత్మ అనుకునేలాగా చేయడం. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలు పిల్లలు అన్నప్పుడు ఆత్మలనే చూస్తాను. శరీరం ఏదైతే పాత చెప్పుగా ఉందో అది సతో ప్రధానంగా అవ్వజాలదు. సతో ప్రధానమైన శరీరం అయితే సత్యుగంలోనే లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ సతో ప్రధానంగా అవుతూ ఉంది. శరీరం అయితే పాతదే. ఇప్పుడు మీరు మీ ఆత్మను సరిదిద్దుకోవాలి, పవిత్రంగా తయారు చేసుకోవాలి. సత్యుగంలో శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మను శుద్ధంగా చేసుకునేందుకు ఒక్క తండ్రినే స్మృతి చేయాల్సి ఉంటుంది. తండ్రి కూడా ఆత్మనే చూస్తారు. కేవలం అలా చూడగానే ఆత్మ శుద్ధంగా తయారవ్వదు. తండ్రిని ఎంత స్మృతి చేస్తే అంత శుద్ధంగా అవుతూ ఉంటుంది. ఇది మీ పని. తండ్రిని స్మృతి చేస్తూ సతో ప్రధానంగా అవ్వాలి. దారి తెలిపేందుకే తండ్రి వచ్చారు. ఈ శరీరం అయితే చివరి వరకు పాతదిగానే ఉంటుంది. కేవలం కర్మేంద్రియాలతోనే ఆత్మకు సంబంధం ఉంటుంది. ఆత్మ సుగంధ పుష్పం వలె అయినప్పుడు మంచి కర్తవ్యాలు చేస్తుంది.
అక్కడ పక్షులు జంతువులు కూడా మంచి మంచివి బాగుంటాయి. ఇక్కడైతే పక్షులు మానవులను చూసి పారిపోతాయి. అక్కడ మీ ముందు వెనుక చాలా మంచి మంచి పక్షులు నియమానుసారంగా తిరుగుతూ ఎగురుతూ ఉంటాయి. అలాగని ఇంట్లోకి దూరి మురికి చేసి వెళ్తాయి అని కాదు. చాలా నియమబద్ధమైన ప్రపంచంగా ఉంటుంది. పోను పోను ఇవన్నీ మీకు సాక్షాత్కారం అవుతాయి. ఇప్పుడు సమయం చాలా ఉంది. ఈ స్వర్గం మహిమ అయితే అపారంగా ఉంది. తండ్రి మహిమ కూడా అపారమైనది. కావున తండ్రి ఆస్తికి కూడా అపారమైన మహిమ ఉంది. ఇక్కడ బాబా సమయం చాలా ఉంది అంటున్నారంటే బ్రహ్మ బాబాలోకి వచ్చి ఫస్ట్లో చెప్పినప్పటి మురళీలు ఇవి. ఇప్పుడైతే సమయం లేదనే చెప్తూ ఉన్నారు బాబా. తండ్రి మహిమ అపారమైనది కావున తండ్రి ఆస్తికి కూడా అపారమైన మహిమ ఉంది. పిల్లలకి ఎంత నష ఉండాలి. ఎవరైతే సర్వీస్ చేస్తారో వారు తండ్రికి స్వతహాగానే గుర్తుకొస్తారు అని తండ్రి చెప్తున్నారు. ఆత్మలో మనస్సు బుద్ధి ఉన్నాయి కదా. మేము ఫస్ట్ నంబర్ సేవ చేస్తున్నామా లేక రెండవ నంబర్ సేవ చేస్తున్నామా అని వారికే అర్థమవుతుంది. సేవ చేసే వారికి ఇదందరూ నంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. కొందరైతే మ్యూజియంను నిర్మిస్తారు, ప్రెసిడెంటు గవర్నరు మొదలైన వారి వద్దకు వెళ్తారు. వారు తప్పకుండా చాలా బాగా అర్థం చేస్తూ ఉండవచ్చు. ప్రతి ఒక్కరిలో వారి వారి గుణాలు ఉన్నాయి. ఎవరిలోనైనా మంచి గుణాలు ఉంటే వీరెంత గుణవంతులు అని అంటారు. సర్వీస్ చేసేవారు సదా మధురంగా మాట్లాడతారు, కఠినంగా ఎప్పటికీ మాట్లాడలేరు. ఎవరైతే కఠినంగా మాట్లాడతారో వారిలో భూతాలు ఉంటాయి. దేహ అభిమానము మొదటి నంబర్ భూతం. ఆ తర్వాత దాని వెనుక ఇతర భూతాలు వికారాలు ప్రవేశిస్తాయి. చాలామంది మనుషులు చాలా తప్పు నడవడికలో కూడా నడుస్తారు. పాపం వారి దోషమేమీ లేదు అని తండ్రి చెప్తారు. కల్పకృతం చేసిన విధంగా మీరు శ్రమ పడాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా మొత్తం విశ్వమంతటి పగ్గాలు మీ చేతిలోకి వస్తాయి. ఇది డ్రామా చక్రం. సమయం కూడా సరిగ్గా తెలిపిస్తారు. ఇక చాలా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. వారు స్వతంత్రంనిచ్చి బ్రిటిష్ వారు దేశాన్ని రెండు ముక్కలుగా చేశారు. పరస్పరంలో కొట్లాడుకుంటూ ఉండాలి అని అలా చేస్తారు. లేకపోతే వారి తుపాకులు మొదలైనవి ఎవరు తీసుకుంటారు? ఇది కూడా వారి వ్యాపారమే కదా. డ్రామా అనుసారంగా ఇది కూడా వారి చలాకీతనమే. ఇక్కడ కూడా ముక్కలు ముక్కలుగా చేసేస్తారు. ఈ ముక్క మాకు లభించాలి అని వారు అంటారు. ఇంకా పూర్తిగా విభజించలేదు. ఇప్పుడు కాశ్మీర్ గురించి కొట్లాడుతూ ఉన్నాం కదా. ఇటువైపు నీరు ఎక్కువగా వెళ్తుంది, వ్యవసాయం చాలా అవుతుంది, ఇటువైపు నీరు తక్కువగా ఉంది. ఇలా మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉంటారు.
ఇలా పరస్పరంగా దానితో గృహ యుద్ధాలు, సివిల్ వార్స్ జరుగుతాయి. ఎక్కువగా కొట్లాడుతూ ఉంటారు. తండ్రికి పిల్లలు అయినప్పుడు మీరు కూడా తిట్లు తింటారు. మీరు ఇప్పుడు కిరీటధారులుగా అవుతారని బాబా అర్థం చేయించారు. బాబా ఏ విధంగా తిట్లు తిన్నారు, మీరు కూడా అలా తిట్లు తింటారు. మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు అని పాపం వారికి తెలియనే తెలియదు. 84 జన్మల విషయం అయితే చాలా సహజమైనది. మీరే పూజ్యులుగా మళ్ళీ మీరే పూజారులుగా కూడా అవుతారు. కొందరి బుద్ధిలో ధారణ జరగదు. ఇది కూడా డ్రామాలో వారి పాత్రగా ఉంది కనుక వారేం చేయగలరు? ఎంత కష్టపడినా పైకి ఎక్కలేరు. పురుషార్థమైతే చేయించబడుతుంది కానీ వారి అదృష్టంలో లేదు. రాజధాని స్థాపన అవుతూ ఉంది, అందులో అందరూ కావాలి కదా. ఈ విధంగా భావించి శాంతిగా ఉండాలి. ఎవరితోనూ గొడవ పడరాదు, ఇలా చేయరాదు అని ప్రేమగా అర్థం చేయించండి. అప్పుడు ఆత్మ వింటుంది. దీని ద్వారా పదవి ఇంకా తగ్గిపోతుంది. అంటే పోట్లాడుతూ ఉంటే కొందరికి ఎంత మంచిగా అర్థం చేయించినా వారు అశాంతిగానే అయిపోతారు. అటువంటి వారిని వదిలేయాలి. స్వయం అలాగే ఉంటే ఒకరికొకరు విసిగించుకుంటూ ఉంటారు. ఇది చివరి వరకు ఉంటుంది. మాయ కూడా రోజు రోజుకు కఠినమవుతూ పోతుంది. మహారథులతో మాయ కూడా మహారథిలాగా కొట్లాడుతుంది. మాయా తుఫానులు వస్తూ ఉంటాయి. మళ్ళీ తండ్రిని స్మృతి చేయడం, పూర్తిగా అచంచలంగా స్థిరంగా ఉండడం అభ్యాసం అవుతుంది. మాయ గాబరా పెడుతుంది కానీ భయపడరాదు అని తెలుసుకుంటారు. కిరీటధారులుగా అయ్యే వారిపై కళంకము మోపబడుతుంది. ఈ విషయంలో అసంతృప్తి పడరాదు. వార్తాపత్రికల వారు కూడా ఏదో ఒకటి వ్యతిరేకంగా కూడా వ్రాస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది పవిత్రత విషయం. అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. అకాసురుడు, బకాసురుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. అలాగే స్త్రీలలో కూడా పూతన, శూర్పణఖ అని పేర్లు ఉన్నాయి. అంటే పతులను విసిగించేవారు వీరు, పత్నులను అంటే పతి పత్నుల సంబంధం అంటే ఇక్కడ ఒకరు వస్తే ఇంకొకరు రారు. వారు వీరిని విసిగిస్తారు, వీరు వారిని విసిగిస్తారు. వారికే బాబా ఈ పేర్లు చెప్తున్నారు. ఇప్పుడు పిల్లలు మొట్టమొదట తండ్రి మహిమనే వినిపిస్తారు. మీరు ఆత్మలు అని బేహద్దు తండ్రి చెప్తున్నారు. ఈ జ్ఞానమును ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఈ చదువులో రచయిత మరియు రచనల జ్ఞానం ఉంది. దీని ద్వారా మీరు స్వదర్శన చక్రధారులుగా అయ్యి చక్రవర్తి రాజులుగా అవుతారు. అలంకారాలు కూడా మీవే, కానీ బ్రాహ్మణులైన మీరు పురుషార్థులు. అందువలన ఈ అలంకారాలను విష్ణువుకి ఇచ్చారు. శంకు, చక్రము, గదా, పద్మం. ఆత్మ అనగా ఏమిటో, పరమాత్మ అనగా ఏమిటో ఈ విషయాలను ఎవ్వరూ తెలిపించలేరు.
ఆత్మ ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వెళ్తుంది? ఒకసారి కళ్ళ నుండి వెళ్ళిపోతుంది, ఒకసారి బురుకుటు నుండి వెళ్ళిపోతుంది, ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి తల నుండి వెళ్ళిపోయింది అంటారు. ఎలా వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. ఆత్మ శరీరం నుండి ఎలా వెళ్తుందో మీకు ఇప్పుడు తెలుసు. తండ్రి స్మృతిలో కూర్చొని దేహమును త్యాగం చేసేస్తుంది. తండ్రి వద్దకు సంతోషంగా వెళ్ళాలి. పాత శరీరాన్ని సంతోషంగా వదలాలి. సర్పం ఉదాహరణ ఉంది కదా. జంతువులకున్నంత తెలివి కూడా మనుషులకు లేదు. ఆ సన్యాసులు మొదలైన వారైతే కేవలం ఉదాహరణలు ఇస్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, భ్రమరము పురుగులను ఎలా పరివర్తన చేస్తుంది, భూ భూ అంటూ తనలాగా. అలా మీరు కూడా మనుష్య రూపీ కీటకాలను బాబా బాబా అని చెప్తూ పరివర్తన చేయాల్సి వస్తుంది. కేవలం ఉదాహరణ ఇవ్వడం కాదు, ఆచరణలో చేసి చూపించాలి అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైనా మీరు ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. తండ్రి ద్వారా మీరు వారసత్వాన్ని పొందుతూ ఉన్నారు. కావున మీకు లోపల సంతోషం ఉండాలి. వారికి వారసత్వం గురించి తెలియనే తెలియదు. శాంతి అయితే అందరికీ లభిస్తుంది. అందరూ శాంతిధామంలోకి వెళ్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ అందరికీ సద్గతి ఇవ్వలేరు. మీది నివృత్తి మార్గం. మీరైతే బ్రహ్మలో లీనమయ్యే పురుషార్థం చేస్తారు. తండ్రి అయితే ప్రవృత్తి మార్గాన్ని తయారు చేస్తున్నారు. మీరు సత్యుగంలోకి వెళ్ళలేరు. మీరు ఈ జ్ఞానాన్ని ఎవ్వరికీ అర్థం చేయించలేరు. ఇది చాలా నిగూఢమైన విషయం అని వారికి అర్థం చేయించాలి. ఎవరికైనా మొదట తండ్రిని గురించి, ఆస్తి స్వర్గమును గురించి చదివించాల్సి ఉంటుంది. మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు శరీరానికి, ఇంకొకరు ఆత్మకు బేహద్దు తండ్రి అని చెప్పండి. వికారాల ద్వారా హద్దు తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. ఎంత అపారమైన దుఃఖం కలుగుతుంది. సత్యుగంలో అయితే అపారమైన సుఖం ఉంటుంది. అక్కడ జన్మ వెన్నలాగా ఉంటుంది. ఎలాంటి దుఃఖం ఉండదు. దాని పేరే స్వర్గం. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన రాజ్యం వారసత్వంగా లభిస్తుంది. మొదట సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం ఉంటుంది. మొదట దుఃఖము, తర్వాత సుఖము అని అనడం తప్పు. మొదట క్రొత్త ప్రపంచం స్థాపన అవుతుంది, పాతది స్థాపన అవ్వదు. పాత ఇంటిని ఎప్పుడైనా ఎవరైనా నిర్మిస్తారా? క్రొత్త ప్రపంచంలో అయితే రావణుడు ఉండడు, వికారాలు లేవు. బుద్ధిలో ఈ విధమైన యుక్తులు ఉండాలి అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖాన్ని ఇస్తారు. ఎలా ఇస్తారు? ఇక్కడికి వస్తే అర్థం చేయిస్తాము అని చెప్పే యుక్తి కూడా కావాలి. మీరు వారికి దుఃఖధామంలోని దుఃఖమును కూడా సాక్షాత్కారం చేయించండి. ఎంత అపారమైన దుఃఖం ఉంది, దీని పేరే దుఃఖధామం. దీనిని ఎవ్వరూ సుఖధామం అని అనలేరు. సుఖధామంలో శ్రీకృష్ణుడు ఉంటాడు.
శ్రీకృష్ణుడి మందిరాన్ని కూడా సుఖధామం అని అంటారు. కృష్ణుడు సుఖధామానికి అధికారిగా ఉండేవాడు. మందిరాలలో అతడికి ఇప్పుడు కూడా పూజలు జరుగుతున్నాయి. ఈ బాబా ఇప్పుడు లక్ష్మీనారాయణల మందిరానికి వెళ్తే ఓహో నేను ఇలా తయారవుతాను అని భావిస్తాడు బ్రహ్మబాబా. కానీ ఇప్పుడు పూజించడు. నెంబర్ 1గా తయారైతే రెండవ నంబర్, మూడవ నంబర్ వారిని ఎందుకు పూజించాలి? మనమైతే సూర్యవంశీయులుగా అవుతాము అని మీకు తెలుసు. ఇది మనుషులకు తెలియదు. వారైతే అందరినీ భగవంతుడని అంటూ ఉంటారు. ఎంత అంధకారం ఉంది. మీరు ఎంత బాగా అర్థం చేయిస్తారు. అందుకు సమయం కూడా పడుతుంది. కల్పక్రితం ఎంత సమయం పట్టిందో అంతే సమయం పడుతుంది. త్వరగా ఏమీ చెయ్యలేరు. ఇప్పటి మీ జన్మ వజ్రం లాంటిది. దేవతల జన్మను కూడా వజ్రం లాంటిదని అనరు. వారు ఈశ్వరీయ పరివారంలోకి రాలేదు. ఇది మీ ఈశ్వరీయ పరివారం, వారిది దైవీ పరివారం. ఇవి ఎంత క్రొత్త క్రొత్త విషయాలు. భగవద్గీతలో పిండిలో ఉప్పు ఉన్నంత నిజం ఉంది అంతే. కృష్ణుడు పేరు వేసి ఎంత పెద్ద తప్పు చేసేశారు. మీరు దేవతలను దేవతలని చెప్తూ మళ్ళీ కృష్ణుణ్ణి భగవంతుడు అని ఎందుకు అంటారు అని అడగండి. విష్ణువు ఎవరు? ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మనుషులు జ్ఞానం లేకుండానే అలా పూజ చేస్తూ ఉంటారు. దేవీ దేవతలే ప్రాచీనమైన వారు. వారు స్వర్గంలో ఉండి వెళ్ళిపోయారు. సతో రజో తమోలోకి అందరూ రావాలి. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. పిల్లలకు చాలా విషయాలు అర్థం చేస్తూ ఉన్నాను. బ్యాడ్జిపై కూడా మీరు బాగా అర్థం చేయించగలరు. తండ్రి మరియు చదివించే టీచర్ను స్మృతి చేయాల్సి ఉంటుంది. కానీ మాయతో కూడా ఎంతో పెనుగులాట ఉంటుంది. చాలా మంచి మంచి పాయింట్లు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు వినకపోతే ఇతరులకు ఎలా వినిపించగలరు? తరచుగా మహారథులు ఇటు అటు బయటకు వెళ్ళినప్పుడు మురళిని మిస్ చేస్తారు. తర్వాత చదవరు. ఒకరోజైనా సరే ఇలా చేయడం తప్పు. వారి కడుపు నిండి ఉంటుంది. తండ్రి ఎంతో నిగూఢమైన విషయాలను గురించి మీకు వినిపిస్తారు. మీరు వాటిని విని ధారణ చేయాలి. ధారణ చేయకపోతే కచ్చాగానే అంటే అపరిపక్వంగానే ఉంటారు. చాలామంది పిల్లలు కూడా విచార సాగర మతనం చేసి మంచి మంచి పాయింట్లు వినిపిస్తూ ఉంటారు. స్థితి ఎలా ఉంటుందో అటువంటి పాయింట్లు తయారు చేయగలరు అని తండ్రి చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఎప్పుడు ఇతడు వినిపించని విషయాలను సేవాదారి పిల్లలు వెలికి తీస్తారు. వారు సర్వీస్లో నిమగ్నమై ఉంటారు. మ్యాగజైన్లలో కూడా మంచి పాయింట్లు వేస్తారు. కావున పిల్లలైన మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. విశ్వం పగ్గాలన్నీ మీ చేతిలో ఉంటాయని పాటలో కూడా ఉంది కదా. దానిని మీ నుండి ఎవ్వరూ దోచుకోలేరు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు కదా.
వారిని తప్పకుండా తండ్రియే చదివించి ఉంటారు. వారు రాజ్య పదవిని ఎలా పొందారో కూడా మీరు అర్థం చేయించగలరు. మందిరంలోని పూజారికి తెలియదు. మీకైతే చాలా సంతోషం ఉండాలి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని కూడా మీరు అర్థం చేయించవచ్చు. ఈ సమయంలో అందరిలో పంచవికారాలు అనే భూతాలు సర్వవ్యాపిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిలో ఈ వికారాలు ఉన్నాయి. మాయకు చెందిన పంచభూతాలు ఉన్నాయి. మాయ సర్వవ్యాపిగా ఉంది అని మీరు తెలియజేయవచ్చు. మీరు మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని చెప్తున్నారు. ఇది తప్పు కదా. ఈశ్వరుడు సర్వవ్యాపి ఎలా అవుతారు? వారు బేహద్దు వారసత్వాన్ని ఇస్తారు, ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారు అని తెలియజేయుటకు కూడా పిల్లలు అభ్యాసం చేస్తూ ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఎవరైనా అశాంతిని వ్యాపింపచేసినా లేక విసగించినా మీరు శాంతిగా ఉండాలి. ఒకవేళ జ్ఞానం లభించినా ఎవరైనా తమను తాము చక్కదిద్దుకోకపోతే వారి అదృష్టం అంతే అని అంటారు. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతూ ఉంది అంటే అన్ని రకాల పదవుల వారు ఇక్కడే తయారు కావాలి. సెకండ్ పాయింట్, విచారసాగర మతనం చేసి జ్ఞానంలో క్రొత్త క్రొత్త పాయింట్లు వెలికి తీసి సర్వీస్ చేయాలి. తండ్రి మురళీలో రోజు వినిపిస్తూ ఉన్న నిగూఢ విషయాలను ఎప్పటికీ మిస్ చేయరాదు. ప్రతిరోజు తప్పనిసరిగా మురళి వినాలి. వరదానం, పవిత్రతను ఆది అనాది విశేష గుణం యొక్క రూపంలో సహజంగా స్వంతం చేసుకునే పూజ్యాత్మాభవ. పూజ్యనీయులుగా అయ్యేందుకు విశేషమైన ఆధారం పవిత్రతపై ఉంది. ఎంతెంత అన్ని ప్రకారాలైన పవిత్రతను స్వంతం చేసుకుంటారో అంత సర్వ ప్రకారాలతో పూజ్యనీయులుగా అవుతారు. అంటే సంపూర్ణ పవిత్రత నోటి ద్వారా, కళ్ళ ద్వారా, చేతుల ద్వారా చేసే పనులు కానీ, యోచనతో పాటు వృత్తితో పాటు ప్రతి ఒక్క అవయవానికి పూజ జరుగుతూ ఉంది అంటే అక్కడ భక్తి మార్గంలో ఇక్కడ ప్రతి అవయవంతోనూ పవిత్రంగా ఉండడం అంటే బాబా చెప్పిన శ్రీమతం ప్రకారమే ఈ కర్మేంద్రియాలను నడిపించిన కారణంగానే సర్వ ప్రకారాల పవిత్రత ఉంటుంది. అక్కడ కూడా విధిపూర్వకంగా పవిత్రతకు గుర్తుగా ప్రతి అవయవానికి పూజలు జరుగుతాయి. ఎవరైతే జ్ఞాని అజ్ఞాని ఆత్మల సంపర్కంలోకి వస్తూ పవిత్రమైన వృత్తి, పవిత్రమైన దృష్టి, పవిత్రమైన వైబ్రేషన్ల ద్వారా యథార్థమైన సంపర్క సంబంధాలను నిభాయిస్తారో, స్వప్నంలో కూడా ఎవరి పవిత్రత అయితే ఖండితమవ్వదో వారి విధిపూర్వక పూజ్యులుగా అవుతారు. విధిపూర్వకంగా, పద్ధతిపూర్వకంగా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎలా జరుగుతుంది, నిత్యము అన్ని అవయవాలకు అలాగా పూజ జరిపించుకోగలుగుతాం. స్లోగన్: వ్యక్తంలో ఉంటూ ఇక్కడ శరీరంలో అవ్యక్త ఫరిస్తాలుగా అయ్యి సేవ చేస్తే విశ్వ కళ్యాణ కార్యం తీవ్ర వేగంతో సంపన్నమవుతుంది. అవ్యక్త ఇషారా: పరోపకారం యొక్క భావనతో సంపన్నులై అంత ఉండాలి. పరోపకారం అంటే సంపన్నంగా ఉండేలాగా అపకారులకు కూడా ఉపకారం చేయడం గూర్చి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కళ్యాణకారి భావన లేక వృత్తిని ఉంచి ఆత్మలకు పాలన చెయ్యాలి. ఎలాంటి అపకారి ఆత్మకైనా మీ పాలనతో ఉపకారిగా చేయగలరు. ఎలాంటి పతితాత్మలైనా పతిత పావని ఆత్మ అయినా మీ పావనం యొక్క వృత్తి నుండి పావనులుగా ఇతరులు కూడా కాగలరు. తల్లి బిడ్డలోని బలహీనతలను, లోపాలను చూడలేదు, వారిని సరిచేయటానికి ప్రయత్నిస్తుంది. కనుక ఈ విధంగా పాలన చేసే కర్తవ్యం ఈ రూపంలో కనుక మీరు చేసినట్టయితే యథార్థంగా ఇది నడుస్తుంది. ఓం శాంతి.